Is the second coming of Jesus Christ related to the construction of the third temple? యేసుక్రీస్తు వారి రెండవ రాకడకు మూడవ మందిరం కట్టబడడానికి రిలేషన్ ఉందా? సంబంధం ఏంటి, లేక సంబంధం ఉందా లేదా? ఇది ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశం. యేసయ్య రెండవ రాకడకి థర్డ్ టెంపుల్ కన్స్ట్రక్షన్కి ఏదైనా సంబంధం ఉందా? మూడవ మందిర నిర్మాణానికి సంబంధం ఏంటి లేదా అనే విషయాలు ఈరోజు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మూలవాక్యం ఏం చదువుకున్నాము? ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడు వచనం చదువుకున్నామండి. ఒక్కసారి మళ్ళా ఏడు ఎనిమిది కూడా మైక్లో చదవమ్మా.
ఇదిగో, ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ఎస్, చాలండి. ఎనిమిదో వచనం
అల్ఫాయు ఒమేగయు నేనే,
అనగా అల్ఫయు ఒమేగయు నేనే,
నేనే అనగా ఆదియు అంతము నేనే.
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే. అల్ఫయు ఓమేగయు నేనే అనగా కింద ఐదు వేస్తుంది కదా, అక్కడ కిందకొచ్చి చూడండి, దాని అర్థం ఏముంది? ఆదియు అంతమును నేనే. యేసయ్య ఎవరు? The beginning and the ending. ఆది అంతము లేని వాడు. అవునా? అవును కాదు, అక్కడ ఆలోచించండి. ఈ మిస్టేక్ చేస్తూ ఉంటారు చాలామంది, ఇదే చెప్తారు ప్రసంగికులు. ఆది ఉంది, అంతము లేదు మనం సేవించే దేవునికి. ప్రియులారా, ఈ ఏడో వచనంలో యోహాను మనకి ఏం చెప్తున్నాడు? ఒక దర్శనం చూశాడు. ఆ దర్శనంలో ఆయనకి ఏం కనబడిందంట? ఒక ఆయన ఈ మాట చెప్తున్నాడంట. ఈయన ఎలాగున్నాడో తెలుసా? పదమూడవ వచనం చదవండి. ఏడు సువర్ణ దీప స్తంభములను ఆ దీప స్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మున బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఇక చాలండి, మీరు తర్వాత చదువుకోండి.
ఈ మనుష్య కుమారుని పోలి కనబడుతున్నటువంటి ఆయన చెప్తున్న మాట ఏడో వచనంలో ఉంది. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? ఈయన చూసి యోహాను మనకి ఒక విషయం చెప్తున్నాడు. ఆయన మేఘారూఢుడై, ఎవరైనా మనుష్య కుమారుని పోలిన ఒక ఆయన అగ్నిజ్వాలలు, తెల్లటి ఉన్ని వంటి వెంట్రుకలు, ఏమండి ఏడు దీపస్తంభముల మధ్య సంచారం చేస్తున్నాడు. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉన్నాడు. ఆయన నోటి నుంచి రెండంచుల వాడి ఖడ్గమొకటి, వాడి అయిన ఖడ్గ ఖడ్గమొకటి బయలు వెడలుచున్నది. ఆయన మహాతేజస్సుతో ప్రకాశించుచున్న దేవుడు. ఈయన ప్రభు అయిన యేసు Kreesthu. అందరు దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. అందుకే ఒక భక్తుడు చక్కగా పాట పాడతాడు. ఏడు నక్షత్రములను కుడి చేత పట్టుకొని.
కుడి చేత పట్టుకొని ఏడు నక్షత్రములను కుడి చేత పట్టుకొని.
చాలండి, మరి టైం లేదు కదా, విషయాలు చాలా నేర్చుకోవలసి ఉంది. ఈయన గురించి దర్శనము చూసిన యోహాను ఏం చెప్తున్నాడంటే, యేసయ్యను గురించి ఆయన మేఘారూఢుడై తిరిగి భూమి మీదకి వస్తున్నాడు యేసయ్యా అని కేక వేసి మనకు చెప్తూ మనం ఏం చేయాలో తెలుసా, అది కూడా ముందే చెప్పేశాడు. సమయము సమీపించింది, సమయమయ్యింది, గుర్తుంచుకోండి, ప్రార్థన సమయమైంది, వెంటనే పని పక్కన పెట్టి చర్చికి రావాలి. మిమ్మల్ని అడుగుతున్నాను, కొన్ని పనులు పక్కన పెట్టి ఇప్పుడు నేను చర్చికి వచ్చానన్న వాళ్ళు చెయ్యొత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. పర్వాలేదే, చాలామంది చెయ్యెత్తారు, వెరీ గుడ్. అలా నేర్చుకోండి. కావాలంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పనులు చేసుకోండి. ఇప్పుడు మనం, నేను ఎప్పుడు చెప్తా కదా, ఊరు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి, పది గంటలకు ట్రైను, పదిన్నరకి వెళ్తామా, పని చేసుకుని కాస్త ఆలస్యమైందిలే ట్రైన్ అన్న వాగు అంటే ఆగుద్దా? ఎరా సంతోష్గా ఆగుద్దా? ఆగదు. నీ ప్రయాణం ఆగిపోద్ది. చర్చి టైంలో దేవుడు తన పరిశుద్ధాలయంలోకి వస్తాడు. ప్రత్యేకంగా ఆయన పరిశుద్ధ అభిషేకం చర్చి మీదకి వస్తుంది. అందుకే త్వరపడి నీ పనులన్నీ పక్కన పెట్టి అభిషేకం పొందడానికి, ఆత్మ నింపుదల పొందడానికి, ఆత్మలో బలపరచబడటానికి సమయం కంటే ముందే చర్చికి రావటం నేర్చుకోండి. సమయం సమీపించింది కాబట్టి ఆ ఎస్ గురవయ్య గారు చదవండి. ప్రవచన వాక్యాలు చదివేవాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనేవాడు ధన్యుడు. చదివేవాడు కాదు, చదివితే చాలదు, ఈ వాక్యములను అనుసరించి జీవించేవాడు ధన్యుడని కేకేస్తున్నాడు యోహాను. ఏం జరుగుతుందయ్యా యోహాను గారు అని మనం అడిగితే, అరే బాబు, ఆయన మేఘారూఢుడై త్వరగా భూమి మీదకి రాబోతున్నాడు. నిజమా? ఎస్. యేసయ్య స్టేట్మెంట్ ఏంటో చూద్దాం. నమ్మాలా? నమ్మొచ్చా? ఒక్కటి చెప్తే కుదరదు, మనకిద్దరన్నా చెప్పాలి, ముగ్గురు చెప్పాలి, కనీసం ఇద్దరన్నా చెప్పాలి. యేసు ప్రభు వారు పద్నాలుగవ అధ్యాయంలో యోహాను సువార్తలో రెండవ వచనంలో ఇలాగ చెప్పాడు. అఖిల్ చూడు, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనం. యవనస్తులు పోటీ పడాలి. నా తండ్రి ఇంట
అనేక నివాసములు కలవు.
అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును,
లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము స్థిరపరచ వెళ్తున్నాను.
స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచ
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి ఆ నేను ఉండే స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి, రిపీట్ it again, మరలా వస్తాడు యేసు.
సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నా యొద్ద ఉండుటకు.
ఆ ఇప్పుడు చెప్పండి Jesus, అందరు చెప్పండి Jesus I love you. అందరు చెప్పారా? మేము ఇట్టి యాక్షన్ చేశారా? మొన్న నూట ఇరవై మంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ చేత కూడా చెప్పించా, పోళ్ళు బాగుండా చెప్పారు అందరు కూడా. మీ సంగతి ఏమో నేను చెప్తున్నా, నా యేసయ్యా యేసయ్యా I love you Jesus అని మనస్ఫూర్తిగా చెప్తున్నా. చెప్పండి, యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నా. రైట్. ప్రేమించిన, నిజంగా ప్రేమించినటువంటి వారికి యేసయ్య తన జీవవృక్ష ఫలములు తినే హక్కును భాగ్యాన్ని ఇచ్చునుగాక. యేసయ్య అంటున్నాడు, నేను మరలా వస్తా. Come again, I will come again, నేను మరలా వస్తా. సరేనండి, ఇంకా మనకేమైనా స్టేట్మెంట్స్ ఉన్నాయంటే పరలోక దూతలు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చదవచ్చు. ఇప్పుడు అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం పదకొండవ వచనం చూడండి. గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి, ఏమండి అక్కడ ఏం జరిగింది మనందరికీ తెలుసు.
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచు?
యేసునాయన అంటే అందరిని పిలిచాడు, అందరు చూస్తున్నారు. ఇంచుమించుగా ఐదు వందల మంది అక్కడ సమకూడారంట, వందలాది మంది అక్కడ సమకూడారు. యేసునాయన వాళ్ళతో మాట్లాడాడు. యేసునాయన అందరూ చూస్తూ ఉండగా ఒలీవల కొండ మీద నుంచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. మేఘాల మీద ఆరోహణమై వెళ్ళాడు. యేసునాయన ఏమొచ్చి తీసుకెళ్ళినాయి? దూతలు వచ్చినాయి. ఏ దూతలవి? మేఘాలు ఆయన దూతలు, వాయువు ఆయన దూత, అగ్ని ఆయన దూత, జలములు ఆయన దూత, ఈ పంచభూతాలు ఆయన దూతలే. గుర్తుంచుకోండి. మేఘాల మీద వెళ్తుంటే అట్లా మేఘం మీద ఆయన అట్లా వెళ్తా వెళ్తా ఉంటే ప్రజలందరూ విస్తుపోయింది. ఇప్పుడు జరిగిందనుకోండి, మన అసలు ఏమండి, ఒకవేళ మన కటివరలో జరిగిందనుకోండి, పోనీ మన Church మీద నుంచి చేసి వెళ్తున్నాడు అనుకోండి, ఓ గుంపులు గుంపులు కొడతారు కదా. ఒకవేళ అది ఈ రోజుల్లో కనుక జరిగితే breaking news, breaking news, breaking news అని చెవులు పగిలిపోయేలాగా టీవీస్లు వేస్తారు కదా. అప్పుడు లేదు పాపం ప్రపంచం చూడటానికి అవకాశం లేదు. లేకపోతే ఏసై వెళ్ళటం ఆ కోణంలోంచి ఈ కోణంలోంచి ముందు నుంచి వెనక నుంచి ఆ పక్క ఆయన చెయ్యెత్తడం మాట్లాడటం అన్నీ షూట్ చేసేవాళ్ళు. ఆ ఛాన్స్ ఇప్పుడు అవి అయితే. హల్లెలూయా. ఏం జరిగిందంట? ఆయన అలా పైకి వెళుతుంటే నోరెళ్ళ పెట్టుకుని అయ్యో చుయ్య కంటికి అందినంత చేటు అట్లా చూస్తా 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 ఉండగా ఆయన కనుమరుగై వెళ్ళిపోయాడు. వీళ్ళకి అసంతృప్తి, అయ్యో ఏడి ఏసయ్యేడి ఏసయ్యేడి అయ్యో ఏసయ్యేడి అనుకుంటే అలాగే చూస్తున్నారంట. అప్పుడు మళ్ళీ ఆకాశంలో నుంచి ఇద్దరు దూతలు కిందకు వచ్చారంట. అంటే నేల మీదకి రాలా, మేఘాల మీదకి వచ్చారు, బయటకు వచ్చారు, ఆకాశం నుంచి కిందకు వచ్చారు. వీళ్ళంతా అప్పుడు ఆకాశం మళ్ళీ చూస్తారు, ఏంటో ఏంటో అటు చూడండి చూడండి ఏంటో మళ్ళీ వచ్చారు చూడండి, దూతలు వచ్చినాయి దూతలు వచ్చినాయి చూశారు. అప్పుడు ఆ దూతలు వాళ్ళకి అర్థమయ్యే భాషలో మాట్లాడినాయి. ఏం మాట్లాడినాయి ఇప్పుడు చదవండి.
గలిలయ మనుషులారా,
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఇంకా ఆకాశం తట్టు చూస్తున్నారు?
మీరెందుకు నిలిచి ఆకాశం మీ యొద్ద నుండి పరలోకమునకు
ఆ యేసు వెళ్ళిపోయలేక పదండ్రా అని వెళ్ళిపోలా. ఏమండి, ఆ Church అయిపోవటం, కొంతమంది Church అయిపోవటం ఆలస్యం, ఇక్కడికి కనపడరంటే తుపాకీ కూడా దొరకరంటారు చూసారా. రావటం ఏమన్నా వెనక, పోవటం ఏమన్నా ఫస్ట్. అట్లా చేయబాకండి. రావటం ఫస్ట్ రావాలి, Church నుంచి వెళ్ళడం లాస్ట్ వెళ్ళాలి. ఇది మంచి బిహేవియర్, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినది అర్థమైందా? కొన్ని కొన్ని కొంతమంది ఇది అంటారు కదా, తుపాకీ తోటకు కూడా దొరకరంట ఆ మీద అనగానే. ఓ జస్ట్ గుర్తు వచ్చింది చెప్తున్నానండి. మా స్టీవీ ఆ కాలేజీలో చదివేటప్పుడు ఒకరోజు నేను కాలేజీ దగ్గరికి వెళ్ళా. ఆయన రిసీవ్ చేసుకు రావాలి, ఎందుకు ఏదో పని అదేంటో గుర్తురాట్లా నాకు. ఇంచుమించుగా నాలుగు గంటలకు కాలేజీ అయిపోద్ది బహుశా, మేబీ అనుకుంటున్నా. ఆ నాలుగు గంటలకి ఒక పది నిమిషాలు నేను ముందు అక్కడికి ఆ కాంపౌండ్లోకి వెళ్ళాను. సరే, అక్కడ నాకు ఫాదర్ ఒక ఆయన నాకు పరిచయం. సరే ఏదో మాట్లాడేసాను, ఇంకో పది నిమిషాలు అయిపోద్దండి, పిల్లలు బయటకు వస్తారని చెప్పారు. ఈ లోపల ఒక యాంకర్ని తీసుకొని ఒక వీడియో షూట్ చేసేవాళ్ళు ఏదో సంథింగ్ ఒక ప్రోగ్రామ్ అక్కడ సెట్ చేసి జస్ట్ ఆ పిల్లలు వచ్చే టయానికి వీళ్ళు షూట్ చేయాలని అక్కడ అరేంజ్ చేశారు. అంటే నేను వెళ్ళాను, వాళ్ళ తర్వాత వాళ్ళు వచ్చారు. బడి గంట కొట్టే టయానికి వీళ్ళు ప్రిపేర్ చేసుకుని ఆ అమ్మాయి సుమారు ఒక ట్వంటీ ఇయర్స్ అట్లా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉండొచ్చు. ఏదో యాంకరింగ్ చేస్తూ ఏదో అది ఏంటో నేను పర్టికులర్గా నేను దాన్ని చూడలేదండి, చెప్తుంది. బెల్ కొట్టేశారు, పిల్లలందరూ వస్తున్నారు, అడావిడి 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 వస్తున్నారు. సరే ఇంతమందిలో ఈయన ఎక్కడ దొరుకుతాడా అనుకున్నాను. సరే ఈ లోపల ఏమైందంటే అందరూ వచ్చేసి ఆ అమ్మాయి యాంకరింగ్ చేస్తుంటే ఎగబడి ఎగబడి చూస్తున్నారు, ఏం చెప్తుందా ఏంటా అని. ఆల్మోస్ట్ పిల్లలందరూ అక్కడే ఉండారు. బెల్లు కొట్టారు. సరే ఈయన కనపడలా, ఈ కనపడలేదు ఏందా ఇంకా క్లాసులో నుంచి రాలేదా ఏంటో, లేకపోతే గుంపులు ఎక్కడన్నా ఉండాడా అని చెప్పేసి ఫోన్ చేశా. ఫోన్ ఎత్తాడు. ఎక్కడుండావమ్మా అన్నాను. బస్ స్టాండ్లో ఉండా అంటున్నాడు. ఊరి కొట్టి ఒక ఐదు నిమిషాలు బస్సు ఎక్కడానికి ఆల్రెడీ పరిగెత్తుకుంటా, ఇక తుపాకి కూడా దొరకకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి బస్ స్టాండ్ బస్సు ఎక్కడానికి వెళ్ళాడు. కుర్రోళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, సరదాగా ఏ అనుకుని నవ్వుకుంటా అక్కడ జరిగే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. యవన కాలంలో నరుడు ఆయన ఆజ్ఞలను పాటించటం, మన పని ఏదో మనం చూసుకోవటం, మన డ్యూటీ ఏదో మనం చేసుకోవటం, జాగ్రత్తగా జీవిస్తే అట్టి పిల్లలకి దేవుడు మంచి లైఫ్ ఇస్తాడు, గుర్తుంచుకోండి. అందుకే ఈ రోజున మౌని స్టీవ్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించి గొప్ప స్థితిలో, ఏమండి మరి అంటే ఎవరికి చెప్తున్నాలేండి, మాకు చాలా అప్పులున్నాయిలేండి, కనీసం లక్ష రూపాయల జీతగాడిని ఏసయ్య చేశాడు. లక్ష రూపాయల జీతగాడిగా ఏసయ్య స్టీవీని దీవించాడు. హల్లెలూయా. ఇప్పుడు మళ్ళా పాఠంలోకి వద్దాం. సరే, ఇప్పుడు ఎన్ని స్టేట్మెంట్లు దొరికినాయి మనకి? ఏసయ్య వస్తాడు తిరిగి అని. ఏసయ్య తిరిగి రావడాన్ని ఏమంటున్నాం చెప్పండి? Jesus Christ, the second coming of Jesus Christ. Yesayya రెండవ రాకడ. మొదటి రాకడలో మరియమ్మ తల్లి గర్భంలో పుట్టి లోకంలోకి వచ్చాడు. ఈసారి రెండవ రాకడలో డైరెక్ట్గానే పరలోకం నుంచి దిగి రాబోతున్నాడు. ఇది అందరూ గుర్తుంచుకోండి, దీనికి దీనికి తేడా. సరే, ఇంతకీ ఆయన రాకడ ఖాయమేనా? ఖాయం, పక్కా. ఎప్పుడు ఏమో మనకు తెలియదు. ఏసయ్య ఎప్పుడు వస్తాడో, ఏసయ్య రాకడ చెప్పండి, మన ప్రాణం పోకడ ఎప్పుడో ఎవడికి తెలీదు. కానీ ఏం గుర్తుంచుకోవాలి? What is your life అని Bible అడుగుతుంది.
నీటి మీద ఆవిరి వంటి బుడగ వంటి జీవితాలు మనవి. అసలు నిద్రపోయేటప్పుడే ఏమన్నా మీకేం భయం రావట్లేదా? ఒక్కొక్కసారిగా పడుకునేటప్పుడు ఆలోచించుకోండి, తెల్లారి నేను లెగుతానని, నిద్రట్లట్టుగా చచ్చిపోతానని ఒక ఆలోచన వచ్చిందంటే రాత్రి మీకు నిద్ర పట్టదు. అంతే కదా. అసలు గ్యారంటీ ఏముంది? ఎరా గ్యారంటీ ఏమైనా చదువు ఏమైనా గ్యారంటీ ఇచ్చిందా? బంగారం ఏమైనా గ్యారంటీ ఇస్తుందా? మన తెలివితేటలను కాపాడతాయి మన ప్రాణాన్ని? ఏమీ కాపాడవు. మీరు ఒక్క థాట్ కనుక చేశారంటే పడుకునేటప్పుడు అమ్మో తెల్లారి నేను లెగుస్తానా అని, ఇక ఆ రోజు కనీసం ఒక గంటన మీకు నిద్ర పట్టదు. ఎస్, అయితే ఏం చేయాలి? ఈ భయాన్ని భక్తిగా మార్చుకోండి. Kreesthu పాదాలు పట్టుకోండి, ఆయన సిలువు చెంతకు రండి, నిజ సృష్టికర్త దగ్గరకు రండి, ఆయనలోకి రండి, ఆయన పిల్లలుగా జీవించండి, ఆయన సేవించండి. కరువైన, ఖడ్గమైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన ఆయనలో బ్రతకటం నేర్చుకోండి. చిన్న చిన్న ఆవేశాలు మన ప్రాణాలు తీస్తాయి. చిన్న చిన్న గొడవలే కుటుంబంలో కలహం తెచ్చి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. చిన్న చిన్నవే. అయితే మరి ఏం చేయాలి? వాటి నుంచి తప్పించుకోవాలంటే నీవు యేసయ్య రెక్కల క్రిందికి రావాలి, Bible చదవాలి, చర్చికి రావాలి, పాస్టర్ గారితో పాస్టమ్మ గారితో చక్కగా ప్రార్థనలు చేయించుకోవాలి. రైట్. యేసయ్య రావటం ఖాయం. యేసయ్య ఖచ్చితంగా వస్తున్నాడు. ఆయన రేపు వస్తాడో, సంవత్సరానికి వస్తాడో, పదేళ్ల తర్వాత వస్తాడో, వెయ్యి సంవత్సరాల తర్వాత వస్తాడో ఎవరికి తెలియదు. కానీ ప్రతి క్షణం ప్రతి జనరేషన్ కూడా ఖచ్చితంగా ఏమి నమ్మాలి? ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక ప్రతి జనరేషన్ మారు మనసు పొందాలి, రాకడ కొరకు సిద్ధపడి ఉండాలి. రాకడ కొరకు సిద్ధపడి ఉన్నావా మానస? మరి బాప్తీసం పొందమంటే పొందట్లా. బాప్తీసం పొందిన వాళ్ళు రాకడ కొరకు చక్కగా సిద్ధపడి ఉన్నట్టు. మల్లయ్య, వినయ్ కూడా బాప్తీసం ఇవ్వాలి. నువ్వు ఏం చేస్తావు మరి, నువ్వు ఎప్పుడు తీసుకుంటావో, మరి వాళ్ళకి ఎప్పుడు ఇస్తావో నాకు అర్థం కావట్లా. రాకడకి సిద్ధపడడం అంటే ఏంటి? వాక్యం వింటున్నారు, మంచిది. ఇంకేసై ఏం చెప్పాడు? ఆయన నమ్మితే బాప్తీసం పొందండి అని చెప్పాడు. మరి మీరు ఏసై నమ్మట్లేదా? వినయ్ నువ్వు నమ్ముతున్నావా? ఏసై నమ్ముతున్నావా? నమ్ముతున్నావు. మీరు నమ్ముతున్నారు కదా. మరి ఏం చేయాలి? నమ్మేవారు నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షించబడును. పదహారు పదహారు మార్కు సువార్త. మీరు వాయి వాయిదాలు వేసుకుంటే ఎలా? చూడొద్దులేండి, మరి టైం లేదు, ఇంకా అసలు విషయంలోకి రాలేదు, టైం అయ్యిపోతుంది. మన మూలవాక్యంలో నేను మీకు క్వశ్చన్ చేసింది ఏంటి, మన అంశం ఏంటి? Kreesthu రెండవ రాకడకి మూడవ దేవాలయం కట్టబడడానికి సంబంధం ఏంటి? ఇది మన పాఠ్య అంశం. ముందు ఒక విషయం క్లారిటీకి వచ్చాం. యేసయ్య సెకండ్ కమింగ్ గురించి విన్నాం.
పార్ట్ ఏ పార్ట్ వన్ విన్నాం, వన్ సైడ్ విన్నాం. అంటే యేసయ్య రాకడ కరెక్టేనా? కరెక్టే. స్టేట్మెంట్స్ ఉన్నాయా? ఉన్నాయి. ఒకటా కాదు, మూడు ఇంకొన్నాయి, కానీ ఇప్పటికి చాలు. అయితే యేసయ్య రాకడ సమయంలో జరగవలసినటువంటిది ఏంటి? దేవాలయానికి సంబంధం ఏంటి? అసలు దేవాలయం ఏంటి? ఏ దేవాలయం గురించి అన్న ప్రశ్న ఇక్కడ వస్తుంది. దేవాతి దేవుడు తన భక్తుడైన దావీదుతో మాట్లాడి, అంటే ఆలోచన దావీదుదండి, కట్టినవాడు సొలొమోను రాజు. ఏమంటే ఇక్కడ వినండి ఒక మాట. సొలొమోను కట్టిన దేవాలయమే దేవాలయానికి Kreesthu రెండవ రాకడకి కనెక్షన్ ఉంది. ఉందా? ఉంది. ఇప్పుడు వినండి. చాలా శృంగారభరితంగా మంచిగా విలువైనటువంటి బంగారం తాపడం చెప్పావు, మీకు అనేక సార్లు చెప్పా. చర్చికి మన ప్లాస్టిక్ సిమెంట్తో ఇసుకతో చేశాం. ఆనాడు సొలొమోను కట్టిన మందిరం బంగారం తాపడం చేసి ప్లాస్టింగ్ చేశారు. అంటే ప్లాస్టింగ్ లాగా చేశారు బంగారపు తాపడంతో. దాన్ని ఒలిస్తే ఇప్పుడు మనం గనక పెచ్చులు రాలగొడతాం చూసారా, అట్లా బంగారు తాపడం చేశారు. మీకు మరొకసారి రీకలెక్ట్ చేస్తున్నా, సొలొమోను రాజ్యకాలం చాలా సువర్ణ యుగం అంటారు. భారతదేశంలో కొంతమంది ఏమంటారంటే శ్రీకృష్ణుడు పరిపాలించిన దినాల్లో, లేకపోతే ఎవరో శ్రీకృష్ణుడు కాదండి, ఎవరైనా దేవర దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు వేరు, శ్రీకృష్ణుడు వేరా, అంతేగా? సరే, శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలన చేసినప్పుడు బంగారు యుగం అని ఇది అంటారు. అది నిజమో కాదో మనకు తెలియదు. కానీ Bible లో సొలొమోను చరిత్రలో recorded, this history is recorded. సొలొమోను చరిత్రలో సువర్ణ యుగం, యుద్ధాలు లేవు అసలు. చుట్టుపక్కల రాజులందరూ తెచ్చి కప్పం కట్టేవాళ్ళు. తినటం, ఏదో ఆ రోజు పూజా పునస్కారాలు, దైవికమైన బలి అర్పణలు చెల్లించుకోవటం, హాయిగా పడుకోవటం. రాజుగారికి ఏం కష్టం లేదు. ఎవరికి? సొలొమోనికి. ఆ నాన్న చేసిన పనికి సొలొమోనికి వచ్చిన బెనిఫిట్ ఇది. నేను అప్పుడప్పుడు అంటా ఉంటా, మా నాన్న కష్టపడి పని చేశాడు అందుకే పడుకో, ఒక్క పని చేయవు నువ్వు, ఇటు పుల్లడి తీసి పెట్టమంటది పాస్టమ్ గారు. నేను ఇటు పుల్లడి తీసి పెడితే వచ్చే ఉపయోగం ఏంటి, అందుకని అది చేయను. అందుకేమంటది మీ పాస్టమ్ గారు, నువ్వు ఒక్క పని చేయవు ఇంట్లో అంటది. అమ్మాయి నేను ఎందుకు చేయాలి, దేవుడి పని మా నాన్న అలసిపోయి అంత పని చేశాడు, మా నాన్న ఉద్యోగం వదిలేసుకున్నాడు, కాలినడక నడిచాడు, కష్టపడి పని చేశాడు, అందుకే నేను పడుకుంటున్నా అంట. మా నాన్న చేసిన పనికి ఇప్పుడు నేను పడుకుంటున్నా, నేను పడుకుంటున్నాను కాబట్టి నా కొడుకు కష్టపడుతున్నాడు. ఇంక చూసారా, గురవయ్య గారు అర్థమైందా లింక్ ఎట్లా వచ్చిందో? మా నాన్న కష్టపడ్డాడు కనుక నాకు రెస్ట్, నేను రెస్ట్లో ఉన్నాను కనుక నా కొడుకు కష్టం వచ్చింది. డ్యూటీ చేయటం కష్టమే కదా. సొలొమోను రాజు మందిరాన్ని కట్టాడు. కోట్ల విలువైనటువంటి మందిరం, ప్రపంచమే విస్తుపోయే మందిరం. ఈ మందిరం అసలు ఎవరు కట్టాలనుకున్నారు? దా రాజైన దావీదు కట్టాలనుకున్నాడు. ఆలోచన అయిందండి, దేవుడు కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. నాకు మందిరం కడతావా దావీదా అనలైనా, నేను నా ఏ నా యేసయ్యకి నేను ఒక మంచి మందిరం కట్టాలి, మంచి మందిరం కట్టాలి. నే ఆయన ఆలోచన ఏంటి? నేను ఇంత మంచి అందమైన భవంతుల్లో ఉంటున్నా, ఇంత శృంగారమైన భవనాలు, వాకిళ్ళు, పనివాళ్ళు, కర్టన్స్, డోర్లు, మ్యాట్లు ఇంత ఉంటే అసలు ఇది ఎంత ఇచ్చినటువంటి ఆయనకి నేను ఎంత గొప్ప కట్టాలి అని ఒక గొప్ప ఆలోచన చేసిన వాడు రాజైన దావీదు. కింగ్ ఎవరు? డేవిడ్. దావీదు రాజు చాలా మంచివాడండి. సరే, అప్పుడు దేవుడు ఆ ఆలోచన ఎరిగి ఏం చెప్పాడంటే, దావీదా సరే నువ్వు అనుకున్న ఆలోచన మంచిదేలే, కడుదు కానీ కానీ బట్ నువ్వు కట్టొద్దు. ఎందుకనంటే నీ చేతులు బాగా యుద్ధాలు చేసినాయి. దావీదు ఎన్ని సంవత్సరాలు రాజుగా ఉన్నాడు తెలుసా? తెలిసినోడు చేయొత్తండి. దుర్గా ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు దావీదు రాజు? అసలు మొదటి రాజు ఎవరు దుర్గా ఇస్రాయేలీలకి? ఏసుమణి సిస్టర్ మీరు చెప్పండి. ఇస్రాయేలీలో మొదటి రాజు సౌలు రాజు. సౌలు రాజు గారు ఇంచుమించుగా ఒక ఇరవై ఏళ్లే రాజుగా ఉన్నాడు. దావీదు నలభై సంవత్సరాలు రాజరికం చేశాడు. కానీ నలభై సంవత్సరాలు కష్టపడ్డాడు. అన్ని యుద్ధాలే దావీదుకి, అన్ని యుద్ధాలే. సొలొమోను రాజు అయ్యాడు, నలభై సంవత్సరాలు పాలన చేశాడు, అసలు ఒక్క యుద్ధం కూడా చేయలే. ఇది గుర్తుంచుకోండి అందరూ. ఏం జరిగింది? ఆలోచన ఎవరిది మందిరం? దావీదే. సరే, నువ్వు రక్తం అలకబోసావు నీ చేతులు, కాబట్టి నువ్వు కట్టొద్దు, నీ కడుపును పుట్టే కొడుకు చేత నేను మందిరం కట్టించుకుంటానులే అని చెప్పాడు. ఆ నువ్వు వచ్చేయి అన్నాడు. ఇంకా ఆయన పిలిచాడు గనక పండు మంచి వృద్ధాప్యంలో లోకులందరూ పోయే మార్గం గుండా నేను కూడా వెళ్తున్నారా నాయన కొడుక అని పిల్లలకి చెప్పుకొని ఆ యేసు రక్తమే జయం, పరలోకి వెళ్ళిపోయాడు. తర్వాత మందిరాన్ని ఎవరు కట్టారు? రాజైన సాల్మన్, సొలొమోన్ రాజు మందిరాన్ని కట్టాడు. ఎప్పుడు కట్టాడు? ఏ సంవత్సరంలో కట్టాడు? Kreesthu కు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఈ మందిరం అనేటువంటిది నిర్మించడం జరిగింది. అయితే ఐదు వందల ఎనభై ఆరులో శత్రువులు వచ్చి మందిరాన్ని కూల్చేశారు. కూల్చిన వాళ్ళు ఎవరంటే బబులోనీయులు. కట్టినవాడు సొలొమోనే. ఏమండి, కూల్చినటువంటి వాళ్ళు ఎవరు? శత్రువులైన బబులోనీయులు వచ్చి ఐదు వందల ఎనభై ఆరులో కూల్చేశారు. ఎన్ని సంవత్సరాలు ఉందా మందిరం? మీరు తర్వాత ఇంటికి వెళ్ళి లెక్కేసుకోండి. సుమారుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత కూల్చబడింది, ధ్వంసం చేయబడింది మొదటి మందిరం. ఎన్ని సంవత్సరాలు ఉంది కట్టి మొదటి మందిరం? చూస్తున్నారు అందరు పిల్లలు, ప్రిన్స్ గారిని వదిలేయండి, నాకెళ్ళి చూడండి. సుమారుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ సంఖ్య మరొక దాంతో కనెక్ట్ అవుతుంది. ప్రియులారా, ఇశ్రాయేలీయులు చెరగొని I mean ఐగుప్తు దేశంలోకి వెళ్ళిపోయి అక్కడ బ్రతికి తిరిగి వచ్చినటువంటి ఉండేటువంటి దినాలెన్ని? ఇంచుమించుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఐగుప్తులో ఇంచుమించుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాల వాళ్ళు బ్రతకటం జరిగింది. సొలొమోను కట్టిన మందిరం నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత కూల్చబడింది. ఇంకొక కనెక్షన్ ఉంది Bible తో ఇదే సంఖ్యకి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఏంటి? ఇశ్రాయేలు అరణ్యం నడిచి నలభై సంవత్సరాలు. క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి మధ్యకాలం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. అంటే మలాకీ గ్రంథం తర్వాత సువార్తలు రాసే సమయానికి నాలుగు వందలు అంటే యేసయ్య యేసయ్య ముప్పయో ఏట ఆయన చనిపోయిన తర్వాత సువార్తలు రాశారు, అందుకే నాలుగు వందల ముప్పై. ఇప్పుడు ఇప్పుడు చూడండి, సొలొమోను దేవాలయం నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత కూలిపోయింది. ఓకే, మనం వెనక్కి వెళితే మోషేకి సంబంధించిన ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు. ఇప్పుడు వెనక్కి వస్తే పాత నిబంధన ముగింపుకు క్రొత్త నిబంధన ప్రారంభానికి చీకటి యుగం అంటారు, నిశ్శబ్ద కాలం అంటారు, సైలెంట్ పీరియడ్ అంటారు. ఇదెంత? నాలుగు వందల ముప్పై, ఫోర్ థర్టీ, ఫోర్ ట్వంటీ కాదు, ఫోర్ థర్టీ. ఇది గుర్తుంచుకోండి అందరూ. నాలుగు వందల ముప్పై అనగానే టప్ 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 అని మూడు బల్బులు వెలగాలి. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.